హలో అండి, welcome to Lucky Channel. నేను ఇప్పుడు మీకేవో హెల్త్ టిప్స్ ఏవో కొన్ని పిల్లలకి సమ్మర్లో ఏమేమి పెడితే బాగుంటుంది అనే విషయాన్ని కొన్ని మీకు షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో చూసారా, ఇది బ్రెజిల్ నట్స్ అని, ఇది కొత్త ప్యాకెట్ అనమాట. వీటిల్లో అన్ని విటమిన్స్ ఉంటాయి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది కానీ ఇది వారానికి ఒకటి చొప్పున తింటే సరిపోతుందండి. ఇది వీటిల్లో అన్ని విటమిన్స్ ఉంటాయి. ఇప్పుడు అందరూ కూడా కొనుక్కొని తింటున్నారు. ఇది ఏమి వేడేమి ఉండవు. ఇవి ఇలా ఉంటాయి అన్నమాట, ఇంత పొడవుగా ఇవి. ఇది వారానికి ఒకటి తింటే సరిపోతుందండి. వీటిల్లో అన్ని విటమిన్స్ ఉంటాయి, కాల్షియం, మెగ్నీషియం, అన్ని విటమిన్స్, విటమిన్ ఏ, B11 ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది ఒక్కటి వారానికి ఒకటి మీ పిల్లలకి ఇస్తే సరిపోతుంది, రోజు తినక్కర్లేదు. ఇదేమో ఇది చూడండి, ఈ ప్యాకెట్ ఎలా ఉంటుంది. కొంచెం కాస్ట్ ఉంటుంది కానీ 100 గ్రామ్స్ ఇది 500 ఏమో ఉంటాయి. వీటికేమో 25 30 వస్తాయి అన్నమాట. ఇవి నెట్స్, ఈ నెట్స్ ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇది ఒకటి తింటే సరిపోతుంది. ఇది ఒకటి సమ్మర్లో అంటే ఎక్కువ ఆయిల్ కంటెంట్స్ ఏవో ఇవి తినకుండా ఏదో ఒకటి తింటే విటమిన్స్ అని కాయగూరలు, పళ్ళు, కూరలు ఇవి తినే పిల్లలకి ఇది వారానికి ఒకటి ఇస్తే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ తినక్కర్లేదు. పెద్దవాళ్ళు కూడా ఒకటే తినాలి, అంతకన్నా ఎక్కువ తినకూడదు. అదొకటి బాగుంటుంది, ఇది ఒకటి పెట్టచ్చు. అలాగే ఇప్పుడు అన్నిట్లోనూ టీవీలో వాటిల్లో కూడా చూపిస్తున్నారుగా ఫూల్ మఖానా అని, ఇవి ఒకటి. ఇవి కూడా అసలు ఆయిల్ ఏమీ ఉండదు, తిన్నా కూడా బాగుంటాయి. ఇవి కూడా ఏవో ఇప్పుడు పాప్కార్న్ అవి మానేసి ఎక్కువ మంది ఇవే తింటున్నారు. వీటిలో కూడా అన్ని విటమిన్స్ ఉంటాయి, మంచిది కూడా హెల్త్కి. ఎలాంటి వేడి ఇవి ఉండవు. పిల్లలకి మంచినీళ్ళు దాహం అది అవుతుందనే ఇది కూడా ఉండకుండా చక్కగా తిన్నా కానీ పాప్కార్న్ లాగా తిన్నా కానీ ఏమీ ఇది అనిపించదు అనమాట. ఇవి అది రేటు ఎక్కువగా పెరిగిపోయాయని చెప్పేసి ఇప్పుడు అందరూ ఇవే తెచ్చుకొని తింటున్నారు. మీరు అక్కడ జొన్నలు అమ్మే దగ్గర కూడా ఇవి డ్రై ఉంటాయి మామూలుగా ఉండి, అవి తెచ్చి కొంచెం వేయించేసుకొని ఉప్పు కారం వేసుకొని తినేయచ్చు. అలాగా ఇవి నేనైతే అవి చేసిందే బాక్సు అమ్ముతున్నారు కాబట్టి ఇది తెచ్చాను, పిల్లలకి తినడానికి బాగుంటుంది అని చెప్పి. ఇవి డబ్బా నిండా వచ్చాయన్నమాట. ఇవి అలా చేసేసింది రెడీ చేసింది కొనుక్కోవచ్చు, లేకపోతే మీరు మామూలుగా ఒరిజినల్ కొనుక్కొని మీరు వేయించేసుకొని ఉప్పు కారం అది వేసుకొని తినేయచ్చు అన్నమాట. పిల్లలకి పెట్టచ్చు. వీటితో కూరల్లో కూడా కొన్నిట్లో కూడా వేసుకోవచ్చు ఇవి. అలా కూడా కూర చేసేటప్పుడు కూడా వీటిని వేసి చేసుకోవచ్చు. ఇలా మఖానా కొన్ని కూరల్లోకి వాటిలోకి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇదొకటి మీరు సమ్మర్లో పిల్లలకి పెట్టచ్చు. ఎక్కువగా తింటే ఎలాంటి ఇది ఉండదు కాబట్టి ఇలాంటివి ఒకటి మీరు సమ్మర్లో ఇంట్లోనే పిల్లలు ఉంటారు కాబట్టి ఇది ఒకటి చేసుకుంటే బాగుంటుంది. అలాగే నేను ఇంకొకటి మీకు చెప్పాలనుకున్నాను. ఇది ఎండు ఖర్జూరాలు అన్నమాట.
ఈ ఎండు ఖర్జూరాలు కూడా నీళ్ళల్లో వేసి రాత్రి వేసేసి పొద్దునకి ఇచ్చేస్తే బాగుంటుంది. ఏ రాగి చెంబులోనే వేసేసి ఇవి కడిగేసి వేస్తే రాగి నీళ్లు తాగినట్టు ఉంటుంది, ఇవి వేడి తగ్గుతున్నట్టు ఉంటుంది. ఎలా కూడా వేసుకోవచ్చు. రాగి చెంబులో కానీ మామూలు గ్లాసుల్లో అయినా సరే ఇది నీళ్ళల్లో వేసి రాత్రిపూట నానబెట్టి పొద్దున్నే తాగితే వేడి అది తగ్గుతుంది. మామిడి పళ్ళు అవి సమ్మర్లో తింటారు కాబట్టి పిల్లలు, పెద్దవాళ్ళకు కూడాను ఇది బాగా పనిచేస్తుంది. చల్లగా ఉంటుంది, కడుపులో ఎక్కువ ఆయిల్ కంటెంట్స్ అవి లేకుండా ఇలాంటివి తీసుకుంటూ ఉంటే సమ్మర్లో మనకి బాగుంటుంది, దాహం తీరుతుంది. ఎక్కువ మంచినీళ్ళు తాగుతూ ఉంటాం కాబట్టి ఇలాంటి వాటరు పెట్టుకొని కొంచెం కొంచెం తాగుతూ ఉన్నా ఎనర్జీ ఉంటుంది. ఖర్జూరంలో అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఎనర్జీ ఉంటుంది మీకు. అలాగే వాటరు దప్పిక తీరుతుంది. ఇలాగ పొద్దున వేసుకోవచ్చు, సాయంత్రం వేసుకోవచ్చు. అలా అలా ఒక గ్లాసు రాత్రికిను ఒక గ్లాసు పొద్దునకి వేసుకొని ఇవి అలా తాగుతూ ఉంటే బాగుంటుంది. అలాగే ఇంకోటి అనమాట, ఇవి చూడండి, ఇవి సబ్జా గింజలు అనమాట. ఆ వాటర్లో నా ఖర్జూరకాయ నీళ్ళల్లోనే ఇవి కూడా నాలుగు వేసేసి తాగేస్తే ఇవి కూడా వేడి అది తగ్గుతుంది, వేడి అది అవుతుంది. వీటిలో కూడా విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇవి కూడాను ఎక్కువ సమ్మర్కి నీళ్ళు ఎక్కువ తాగకుండా అతిగా వాటర్ తాగేసి బరువుగా అనిపించకుండా ఇవి కూడా వేసుకుంటే దాహం తీరుతుందిను, మనం తీసుకున్న దానికి పోషకాలు కూడా వస్తాయి. అలా ఖర్జూరకాయ నీళ్ళల్లోనే ఇవి కూడా 4 సబ్జా గింజలు వేసేసి మీరు అలాగా వాటరు తాగుతూ ఉంటే మీకు దప్పిక తీరి బాగుంటుంది అనమాట. ఇలాగ ఇవన్నీ కూడా ఈ సమ్మర్లో ఈ టిప్స్ అన్నీ పాటించేస్తే మనకి దాహం తీరుతుంది. అలాగే మనం తిన్నా కానీ మనకు అన్ని విటమిన్స్ అన్నీ అందుతాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ యూజ్ చేసుకోవచ్చండి ఇవన్నీను. ఇవన్నీ అందరూ యూజ్ చేసి అందరూ తాగొచ్చు, ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. వీటిల్లో కూడా అంత స్వీటు లేదు, ఇది లేదు, అన్ని విటమిన్స్ ఉన్నాయే కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.